Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. పుష్ప టూకి షాక్ ఇచ్చిన మెగా ఫ్యాన్స్ విషయం ఏంటి అంటే, ఈ పుష్ప టూకి సంబంధించి చాలా అప్డేట్స్ ఉన్నాయి. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి. అయితే ఈ వీడియోలో వాళ్ళ గురించో వీళ్ళకి పాజిటివ్ అని వాళ్ళ నెగిటివ్ అని కాదు, ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేస్తా. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అల్లు అర్జున్ మరి మెగాస్టార్ అల్లుడుగా ప్రవేశించి ఆ తర్వాత స్టైలిష్ స్టార్ అని, ఆ తర్వాత ఐకాన్ స్టార్ అని, మరి ఎవరు మార్చారో కానీ మొత్తానికి మారిపోయారు. మారిపోయిన తర్వాత ఏమైంది అంటే, అసలు మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్కి సంబంధం లేదు అనే తరహాలో ఇటీవల ఆయన వ్యవహరించిన తీరంతా కనపడతా ఉంది. దాని ప్రభావం ఏ రేంజ్లో ఉందో తెలుసా? ఒక ఫిల్మ్ ఇండస్ట్రీలో ఒక భారీ బడ్జెట్ సినిమా, ఒక పెద్ద హీరో సినిమా ప్రీమియర్ షోస్ రద్దయిపోయే స్థాయికి వెళ్ళిపోయింది. ప్రీమియర్ షోస్ రద్దయింది ఇంతవరకు చరిత్రలో లేదు, ఒక్క పుష్ప టూకి మాత్రమే కలిగింది. ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి మరి ఆ సినిమా పరిస్థితి ఏంటి. సినిమా పరంగా నేను ఎక్కడ మాట్లాడతాను, ఆ టెక్నికల్ అంశాలు కానీ, ఆ డైరెక్షన్ విషయం కానీ, లేకపోతే ఆ మూవీ సక్సెస్ కానీ, హిట్టా సూపర్ హిట్టా బ్లాక్ బస్టర్ దాని గురించి ఎక్కడ మాట్లాడతారు. కేవలం ఇక్కడ బన్నీ వర్సెస్ మెగా ఫ్యాన్స్ అనే ఎపిసోడ్ వల్లే ఏం జరిగింది అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ఏ సినిమాకైనా అందరి ఫ్యాన్స్ చాలా అవసరం. చిరంజీవి ఫ్యాన్స్, చిరంజీవి సినిమా చిరంజీవి ఫ్యాన్స్ మాత్రమే చూస్తారా? అందరి ఫ్యాన్స్ చూస్తారు. అప్పుడే ఆ సినిమా హిట్ అయినా సూపర్ హిట్ అయినా బ్లాక్ బస్టర్ అయినా అయ్యేది. మరి అటువంటప్పుడు ఒక హీరో సినిమాని ఒక పెద్ద హీరో ఫ్యాన్స్ దాన్ని రిజెక్ట్ చేస్తేనో, ఇక దాన్ని టచ్ చేయకూడదని అనుకుంటేనో ఎలా ఉంటుంది అంటే, ఇదిగో ఎలా ఉంటుంది. అది కూడా ఏంటి, బన్నీ అన్నప్పుడు ఎట్లా మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోనే కదా అని అందరూ అనుకుంటుంటే కాదు అనేది తనంతటికి తను ప్రొజెక్ట్ చేసుకోవాలనుకుంటే చివరికి దాని ప్రభావం ఏ రేంజ్లో ఉంటుందో తెలుసా? ప్రీమియర్ షోల్లో కూడా టికెట్స్ బుక్ కావట్లా, అవ్వలేదు. నిన్న సాయంత్రం ప్రీమియర్ షోస్ పడాలి. బెంగళూరు అంటే కర్ణాటకలో కొన్ని షోస్ రద్దయినాయి, అన్నీ అని అంటలే, మళ్ళీ అర్థం చేసుకోండి. అక్కడ చాలా వరకు రద్దయింది. బెంగళూరు అంటే మెగా ఫ్యాన్స్కి ఎంత పట్టుందో తెలుసా? ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో. అటువంటి చోట అల్లు అర్జున్ పోని ఇంతకంటే తక్కువ సినిమాలేగా ఇంతకుముందు ఇవన్నీ కూడా. ఆ సినిమాలు ఎప్పుడైనా ప్రీమియర్లు అయితే రద్దయినాయా? అవలా. మరలా ఇప్పుడే ఎందుకు రద్దయినాయి? ఒకటి. దాని తర్వాత సరే బెంగళూరు అంటే తీసేయండి, చెన్నైలో అదే పరిస్థితి. ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో సినిమా అంటే బాగా అభిమానించేవాళ్ళు, ఇష్టపడేవాళ్ళు ఎక్కువగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో వైజాగ్, వైజాగ్లో కొన్ని షోస్ రద్దయినాయి, విజయవాడలో కొన్ని షోస్ రద్దయినాయి, గుంటూరులో కొన్ని షోస్ రద్దయినాయి, ప్రకాశం జిల్లాలో ఒంగోలులో, దర్శిలో, కందుకూరులో, ఇలా చాలా చోట్ల ప్రీమియర్ షోస్ రద్దయినాయి. అంటే ఇంకా ఏంటి దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఫ్యాన్స్ ఎవరికి ఉన్నారు ఇప్పుడు? ఇప్పుడు అల్లు అర్జున్కే ఫ్యాన్స్ ఉన్నారు అనుకుందాం. పోనీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్న ఆ ప్రీమియర్కి వెళ్ళాలిగా, వాళ్ళు కూడా వెళ్ళలేదు. పోనీ ధరలు అధికంగా ఉన్నాయి కాబట్టి మేము చూడలేదు అన్నారు అనుకుందాం. పోనీ అది కూడా మీరు గమనిస్తే నైన్టీన్ నైంటీ టూ అప్పుడు ఘరానా మొగుడు సినిమా రిలీజ్ అయినప్పుడు అప్పట్లో ఈ ప్రీమియర్ షోలు అవి ఇవి లేవులే, కానీ సాధారణంగా బెనిఫిట్ షో అనేది ఆ రోజు తెల్లవారుజామున వేయటం అట్లా ఉండేది, మిడ్ నైట్ వేయటం. సో ఆ సమయంలో కూడా బ్లాక్ టికెట్లు ఐదు వందల రూపాయలు అమ్మింది మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఘరానా మొగుడు నైన్టీన్ నైంటీ టూలో వచ్చింది. ఒక స్టార్ హీరో ఇమేజ్ ఉంటే ఫ్యాన్స్ ఎలా ఉంటారు అనే దానికి నిదర్శనం అప్పుడు మెగాస్టార్ చిరంజీవి. అంటే అప్పుడు అని నేను ఎందుకు ఇక్కడ సంబోధించానంటే ఆ ఘరానా మొగుడు అనే సినిమాని ద్వారా చిరంజీవి గారు ఇండియాలోనే బిగ్గర్ దాన్ బచ్చన్ అనే క్రేజ్ను సొంతం చేసుకున్నాడు. కానీ ఇదే మెగాస్టార్ గారు ఎక్కడైనా కొంచెం కాకపోతే కొంచెమైనా గర్వంతో ఎప్పుడైనా ఉండటం గమనించారా? ఎక్కడా లేదు. సో ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది మెగాస్టార్ గారిని చూసి అర్థం చేసుకోవాలి, నేర్చుకోవాలి కూడా. సో ఆ తరహా అప్పటి నుంచి ఈ విధంగా ఉంటే ఇవాళ అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఉన్నారు కాదని అనట్లా, కానీ ఓ ప్రీమియర్ షో కూడా రద్దు అయిపోయింది అంటే ఆ ఫ్యాన్స్ ఆ సినిమాని ఇప్పుడు ప్రీమియర్ షోకి వెళ్ళి చూడాల్సినంత అవసరమా అంటే అంత ఇంపార్టెన్స్ ఇచ్చారా? దాన్ని బట్టి అర్థం చేసుకోండి. నా ఆర్మీ నా ఆర్మీ అని అంటే అక్కడ ఆర్మీ పెద్దగా ఏమీ లేదు అని చెప్పేసి అయితే ఈ ప్రీమియర్ షోస్ని బట్టి ఆ కొన్ని ప్రాంతాల్లో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఒక హీరోకి టాలెంట్ ఎంత అవసరమో ఆ టాలెంట్తో పాటు యాటిట్యూడ్ యాటిట్యూడ్ కూడా అంటే మంచిగా ఒదిగి ఉంటే దాని ప్రభావం వేరు. ఇప్పుడు అల్లు అర్జున్ గారు అల్టిమేట్ టాలెంట్ ఉన్నవాడు. ఏ క్యారెక్టర్ ఇచ్చినా, ఏ సాంగ్ ఇచ్చినా, ఏ ఫైట్ అయినా పర్ఫార్మెన్స్ పరంగా పీక్స్ లెవెల్ ఇస్తాడు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే గంగోత్రి సినిమా నుంచి ఇప్పుడు పుష్ప వరకు కంపేర్ చేసుకుంటే అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ చాలా చాలా అంటే చాలా చాలా బాగా చేస్తాడని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఆ యాటిట్యూడ్ వల్లనే ఏమైనా ఆయనకి ఇబ్బంది కలిగిందా అనేదే చాలా వరకు అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఆయన పదే పదే అనేక ఫంక్షన్లోనో, ప్రెస్ మీట్ల్లోనో, లేకపోతే ఇంకొక ఆడియో ఫంక్షన్లోనో వచ్చినప్పుడు నా ఇష్టం వచ్చింది చేస్తా, నాకు ఇష్టమైతే వెళతా, ఇట్లాంటివి కావచ్చు, చెప్పని బ్రదర్ కావచ్చు, అట్లాగే నా ఆర్మీ నేను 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 సింగిల్గా ఎదిగాను, నాకు ఇంకెవరూ లేరు, నా సొంతగా నేనే ఎదిగాను అనే తరహా మాటలు మా వచ్చేలాగా మాట్లాడతాం. దానివల్ల ఏమవుతుంది అంటే ఓహో కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా నా సొంతగా చెప్తున్నా కాదండి. ఇక్కడ నేను మొన్న ఒక వీడియో చేసినప్పుడు ఇదే పుష్పకు సంబంధించి కామెంట్స్ నేను ఇప్పటివరకు కొన్ని వేల వీడియోస్ చేశాను, ఏ వీడియోకి రానన్ని కామెంట్స్ హిస్టరీలో లేవు, అన్ని కామెంట్స్ వచ్చినాయి. కామెంట్స్ మొత్తం నేను పరిమాల ఓపెన్ చేసి చెక్ చేసి చదివితే దాంట్లో వందకు తొంభై శాతం ఇవే అల్లు అర్జున్కి నెగిటివ్గా పెట్టిన కామెంట్సే తప్ప ఒక్కరంటే ఒక్కరు కూడా పోనీ మన ఛానల్లో మ్యాక్సిమం పొలిటికల్ కంటెంటే ఉంటుంది. నేను మూవీస్ మీద కూడా పెద్దగా చేయను. మొన్న ఒక వీడియోను చేశాను. పోనీ అంతా కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి అల్లు అర్జున్కి నెగిటివ్గా పెట్టారు అని అని చెప్పేసి అనుకోవటానికైనా ఉందా? అది కూడా కాదు. మనం పొలిటికల్ ఛానల్లో సినిమాకి సంబంధించిన ఇష్యూ, అది కూడా పొలిటికల్ రంగు పులుముకుందని అని చెప్పేసి ఎప్పుడు చెప్పినప్పుడు దానికి పరిస్థితి ఇది. ఇదంతా ఒక ఎత్తు. సో అధిక ధరలు, ఓ పక్కన మెగా ఫ్యాన్స్ని దూరం చేసుకోవటం, ఆ మాట్లాడిన తీరు కావచ్చు, ఆ యాటిట్యూడ్ కావచ్చు, దానివల్ల. సో ఇప్పుడు ఫ్యాన్స్ ఏంటి, ఫ్యాన్స్ యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళ స్థాయి ఏంటి? మరి అల్లు అర్జున్కి మెగా ఫ్యాన్స్ లేకపోతే హిట్ లేదా అన్నట్టుగానే ఉంది. అఫ్కోర్స్ సినిమాని నేను హిట్ అవుద్ది ఫ్లాప్ అవుద్ది అని అన్నట్లు గుర్తుంచుకోండి. సినిమా ఖచ్చితంగా హిట్ అవుద్ది నేను ఆ వీడియోలో కూడా చెప్పాను. అంటే నమ్మకం నాకు, సుకుమార్ గారి మీద ఉన్న నమ్మకం. ఆయన టెక్నికల్గా తీయటం కావచ్చు, స్టోరీ నెరేషన్ కావచ్చు, ఆ పిక్చరైజేషన్ కావచ్చు, ఎలివేషన్స్ కావచ్చు, అవన్నీ సుకుమార్ గారు చాలా బాగా చేస్తారు. కానీ ఇక్కడ అల్లు అర్జున్ గారి పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే మనం తీసుకుంటుంది. సో ఈ తరుణంలో ఇట్లా జరుగుతున్నప్పుడు ఒకవేళ ఈ సినిమా హిట్ అవుద్ది, దాంట్లో సందేహం లేదు. కానీ మైత్రి మూవీ మేకర్స్ అనేవాళ్ళు ప్రొడ్యూసర్స్, అదే బన్నీ కానీ మెగా ఫ్యాన్స్తో మెగా హీరోలతో బాగుండి ఇట్లాంటి వ్యవహార శైలి లేకుండా ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఈ ప్రీమియర్ షోలో ఒక్క షో కూడా రద్దు అయ్యేది కాదు, రాసి పెట్టుకోండి, ఒక్క షో కూడా రద్దు అయ్యేది కాదు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఏ హీరోతో అయినా తీస్తూ ఉంటారు. గతంలో చిరంజీవి గారితో వాల్టేర్ వీరయ్య చేశారు, పవన్ కళ్యాణ్ గారితో ఇప్పుడు తీస్తున్నారు, రామ్ చరణ్ గారితో రంగస్థలం తీశారు. అయితే ఇక్కడ ఆ విధానం రావటం వల్లనే ఇదంతా కూడా దెబ్బపడింది అనేది. ఇదంతా ఒక ఎత్తు అయితే మూలిగా నక్క మీద తాటిగా పడినట్టు అనంతపురం జిల్లాలోని గుత్తిలో గుత్తిలో ఏం జరిగింది, వైసీపీ వాళ్ళు అల్లు అర్జున్ ఫోటో వేసుకున్నారు. ఇక ఇంకేముంది, నీకెందుకు మేము ఉన్నామని చెప్పేసి అన్నారు. అయిపోయింది అవుట్. ఇంకేముంది, వైసీపీ వాళ్ళు భుజాన్ని వేసుకుంటే ఎవరైనా మటాషేయక, దాంట్లో సందేహం లేదు. అది అల్లు అర్జున్ గారికి సంబంధం ఉన్నా లేకపోయినా కానీ, ఎందుకంటే ఒక్కసారి రాజకీయ పరంగా పులుంకుందా నీకు ఆటోమేటిక్గా అయిపోయింది. ఆల్రెడీ మెగా ఫ్యాన్స్ దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఇట్లాంటి చర్యల వల్ల ఏమైపోయారు మిగతా వాళ్ళందరూ దూరంగా. మామూలుగానే అల్లు అర్జున్ అప్పుడు నా ఫ్రెండ్ అని చెప్పేసి ఇది వైసీపీ వాళ్ళ ఎన్నికల ముందు నంద్యాల వెళ్ళారు కదా. సో ఇక మేమున్నాం మేమున్నాం అనేసరికి ఎక్కడున్నారు మీరు? నూట డెబ్బై ఐదులో పదకొండే ఉంటే ఇక మేమున్నాం అనుకుంటే ఎట్లా? ఇక రాజకీయ పరంగా అందరూ చూస్తారా? మరి అట్లా ఉంటుంది. ఇదే వైసీపీలో చిరంజీవి ఫ్యాన్స్ చాలామంది లేరా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లేరా, చాలామంది లేరా? ఇదే వైసీపీ వాళ్ళు చాలాసార్లు చెప్పారు, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని సినిమాలు వచ్చినప్పుడు, కానీ రాజకీయాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ని అని ఇది దీన్ని వైసీపీ వాళ్ళు బాగా ఎలివేట్ చేశారుగా. మరి అదే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వైసీపీలో ఉన్న వాళ్ళు చూస్తారా? అట్లా అన్ని ఈక్వేషన్స్ ముడిపడి ఈ విధంగా పుష్ప టూకి అయితే ఓపెనింగ్స్ పరంగా, ప్రీమియర్ షోస్ పరంగా చాలా దెబ్బపడింది. సినిమా పరంగా అంటారా చాలా బాగుంది అని చెప్పేసి మంచి టాక్ మీద బయటకు వస్తుంది. కాకపోతే ఇక్కడ ఈ అంశమే మాత్రం పదే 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 పీడిస్తూ, అంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక భారీ బడ్జెట్ సినిమా, ఒక మంచి పొటెన్షియాలిటీ ఉన్న హీరో ఉన్నా కానీ ఆ సినిమాని తెలుగు ప్రేక్షకులు ప్రీమియర్ షోలు రద్దయ్యేలాగా టికెట్లు అసలు బుక్ అవ్వకుండా ఆ విధంగా వదిలేశారు అని అంటే ఇక దానిని బట్టి చూడండి, అల్లు అర్జున్ సినిమాని ఇవాళ కాదు రేపు, రేపు కాదు తెల్లండి, లేకపోతే ఇదంతా కాదు టీవీలో ఎప్పుడు వస్తే అప్పుడు చూద్దాం అనే ఉద్దేశంలో ఉన్నారా? నేను చదివిన కామెంట్లో మ్యాక్సిమం అయ్యే ఉన్నాయి. ఇంకొంతమంది అయితే అసలు చూడమన్నారు, అది వేరే ఉద్దేశం, వాళ్ళు ద్వేషంతో మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ మనం అదే మనం గమనించవలసిన అంశం. మెగా ఫ్యాన్స్ లేకుండా మెగా ఫ్యాన్స్ ఉంటే అన్న డిఫరెన్స్ ఏంటి అంటే ఇదే. ఇదే మెగా ఫ్యాన్స్ కనుక ఇదే అల్లు అర్జున్ని మొన్నటిదాకా భుజాన్ని వేసుకున్నారు కదా, మరలా భుజాన్ని వేసుకుంటే ఎలా ఉంటుందో తెలుసా? రికార్డులు పగిలిపోతాయి, దాంట్లో డౌటే లేదు. కానీ ఇక్కడ ఈ అంశం వల్లనే ఆయన కొంచెం దూరం చేసుకోవటం వలన ఈ ఇబ్బందులన్నీ తలెత్తే దానివల్ల అల్టిమేట్గా సఫర్ అవుతుంది ఎవరో తెలుసా? ప్రొడ్యూసర్స్, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్స్. సో వాళ్ళు పాప అనవసరంగా బలైపోయారు అన్నట్లుగా ఉంది. పోనీ ఇదంతా ఒక ఎత్తు, పుష్ప కాబట్టి సీక్వెల్ కాబట్టి ఇదంతా ఒక ఎత్తు. నెక్స్ట్ సినిమా ఏదైనా ఉంటే కొత్త సినిమా వస్తుంది, ఇంకప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? సో ఇప్పటికైనా కానీ కొంచెం కలిసిపోయి అందరితో మంచిగా ఉంటే బాగుంటుంది అని చెప్పి చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు. అఫ్ కోర్స్ నిన్న నాగబాబు గారు కూడా ట్వీట్ చేశారు, పాజిటివ్గా సినిమా చూడొచ్చు, మంచిది, ఆల్ the best అని చెప్పేసి విషెస్ పెడతాం కాడు. అలాగే సాయి దుర్గ తేజ్ కూడా పెట్టడం కావచ్చు. అయితే డ్యామేజ్ జరగాల్సిందంతా జరిగిపోయింది కదా, అంతా జరిగిన తర్వాత ఇంక ఇప్పుడు ఎన్ని పెట్టుకునే ఉపయోగం? ఇంకోటి తెలుసా మీకు, చాలా వీడియోస్లో ఈ పుష్ప మీద కామెంట్స్ ఎట్లా ఉన్నాయంటే, చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, చరణ్ గారు ఎవరు చెప్పినా మేము చూడమండి ఈ సినిమా, మేము డిసైడెడ్ అని అంత స్ట్రాంగ్గా మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. సినిమా ఏదేమైనా మేము చూడకూడదు, చూడమని చెప్పేసి. అయితే మనసులో పక్కన ఉంటుంది సినిమా చూస్తే బాగుండేదేమో అని ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటి, చాలా పర్సనల్గా తీసుకున్నారు వాళ్ళు, అంత పర్సనల్గా ఫీల్ అయిపోయారు. అంటే చిరంజీవి అన్న, పవన్ కళ్యాణ్ అన్న, చరణ్ అన్న అంతటి అభిమానం ఉంది అభిమానులకి. అది బన్నీ గారి మీద ద్వేషం కాదు, వీళ్ళ మీద ఉన్న ప్రేమ. వాళ్ళని ఏమాత్రం ఇసుమంత మాట అన్నా కానీ ఎవరు తట్టుకోలేరు. అందులో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ క్రేజ్ ఎట్లా ఉంది గమనించారా? మీకు విషయం చెప్పడం మర్చిపోయా, ఇందాక బన్నీ గారి టాలెంట్ గురించి చెప్పాను కదా. సో పవన్ కళ్యాణ్ గారిని తీసుకుందాం. పవన్ కళ్యాణ్ గారు మిగిలిన హీరోలతో కంపేర్ చేసుకుంటే, మరలా ఇక్కడ హర్ట్ అవ్వమాకండి, నేను వాస్తవంగా మాట్లాడుతాను. పవన్ కళ్యాణ్ గారు అంత అద్భుతమైన డ్యాన్సర్ ఏం కాదు. పోనీ అసలు పీక్ స్టేజ్లో అసలు ఇంకా అవార్డులు మొత్తం వచ్చేంత నటన చూపించడు చూపించడు అంటే ఆయనకు వచ్చిన చేయడు, ఇంకోటి ఇంకోటి తర్వాత విషయం. పోనీ అంత నటన ఉన్న క్యారెక్టర్ తగలేదు, ఆయన యాక్టింగ్ నార్మల్గా ఉంటుంది. డ్యాన్స్ అంటారా, డ్యాన్స్ కూడా పెద్దగా ఏమి ఉండదు. ఫైట్స్ అంటారా, అవి డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా కామెడీ ఇవన్నీ ఉంటాయి కదా. అంటే నేను చెప్తుంది ఏంటి అంటే, అల్టిమేట్ ప్యాక్ ఆఫ్ టాలెంట్ ఉన్న వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారికి ఉన్న డిఫరెన్స్. పవన్ కళ్యాణ్ గారు అల్టిమేట్ ప్యా టాలెంట్ ఉన్నంత పర్సన్ కాకపోయినా, అదేదో డైలాగ్ ఉంది కదా గబ్బర్ సింగ్లో, కంటెంట్ ఉన్నవాడికి కట్అవుట్ ఉంటే చాలు అన్నట్టుగా, పవన్ కళ్యాణ్ గారి పోస్టర్ పెట్టినా కానీ వంద రోజులు ఆడేస్తుంది. అది ఆయనకున్న క్రేజు. డ్యాన్స్ అంటారా, అసలు ఏమీ చేయవసరలా, ఆయన అట్లా నుంచుంటే చాలు కలెక్షన్లు వచ్చేస్తాయి. ఎందుకు వస్తాయి పవన్ కళ్యాణ్ గారికి? జనాలకి ఎందుకని అంత క్రేజు పవన్ కళ్యాణ్ అంటే? ఇది గమనించండి. అంటే వ్యక్తిగతంగా ఆయన మంచివాడు, అటువంటి వ్యక్తి ఇంతవరకు లేరు అనే భావన. సో ఆయన క్యారెక్టర్ను చూసి ఆయనకి ఫిదా అయిపోయిన వాళ్ళే ఆయన అంటే పిచ్చి పిచ్చిగా అయిపోయారు ఫ్యాన్స్. సో అది పవన్ కళ్యాణ్ గారు అంటే మార్కెట్లో ప్రొడ్యూసర్లు అందరూ పవన్ కళ్యాణ్ గారి కంటే అంత క్రేజ్ అంటే ఆ విధంగా ఉంది. ఎందుకు ఉంటుంది అంటే వ్యక్తిత్వం, ఆయన వ్యక్తిత్వం అట్లాంటిది. ఆ వ్యక్తిత్వం వలన ఆయన స్టార్డమ్ అమాంతంగా వెళ్ళింది. పోనీ సినిమాలు హిట్లు ఉంటే స్టార్డమ్ పెరిగిద్ది. పవన్ కళ్యాణ్ గారికి ఏంటి, ఒక సినిమా వస్తే చాలు, అది ఫ్లాప్ ఆ హిట్ ఏం అనవసరం, ఆయన సినిమా వస్తేనే క్రేజ్ పెరిగినట్టు. మీరు గమనించండి, వరుసనే పది సినిమాలు పది సంవత్సరాలు ఫ్లాప్ అయినా సినిమా సినిమాకి ఆయన మార్కెట్ పెరుగుతూనే ఉంది. కానీ ఏ రోజు కూడా ఆయన మార్కెట్ డౌన్ అవ్వాల. రీజన్ స్టార్ హీరో అంటే అది. ఆయన సినిమా ఎప్పుడైనా ప్రీమియర్ షోలు రద్దు అయింది ఉందా? ప్రభాస్ రద్దు అయింది ఉందా? ఎన్టీఆర్ రద్దు అయింది ఉందా? చరణ్ రద్దు అయింది ఉందా? ఎవరిదైనా ప్రీమియర్ షోలు రద్దు అయింది ఉందా? మొట్టమొదటిసారి ఒక హైప్ ఉన్న మూవీ మా బ్లాక్ బస్టర్ బద్దలు కొట్టేస్తుంది అని చెప్పేసి పిక్చరు మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా ఒక హిస్టరీ లాగా ఒక ట్రెండ్ లాగా రిలీజ్ అవుతున్న మూవీ షోలు రద్దు అయిపోయిందంటే ఇక దీనికంటే పరిస్థితి ఎంత దారుణమో మీరే అర్థం చేసుకోండి. ఎంతకంటే చెప్పుకోవడానికి ఏం లేదు. సో ఓవరాల్గా చెప్పవలసి వస్తే పుష్ప టూకి మెగా ఫ్యాన్స్ దెబ్బ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా కనిపించింది. కాకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ పరంగా అది మాత్రం మంచి పరిణామం కాదని చెప్పేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పుష్ప టూకి మెగా ఫ్యాన్స్ దెబ్బేసేసారా అని నేను ఇప్పుడు ఏదైతే చెప్పాను దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.